Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లం గవ్వలండి. చాలా టేస్టీగా అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా కూడా. ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పేసేయండి. ఫస్ట్గా ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి 2 కప్స్ మైదా తీసుకున్నాను. కొంచెం సూజీ రవ్వ యాడ్ చేసుకోండి. ఇందులోకి 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం వంట సోడా, కొంచెం సాల్ట్, ఎక్కువ ఏం అవసరం లేదు దానికి, ఎందుకంటే మనం బెల్లం వేసుకుంటాం కాబట్టి సాల్ట్ అంత అవసరం లేదు. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. ఇలా ముద్ద అవుతేనే ఓకే అండి. ఇప్పుడు ముద్ద అయినాక కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు పిండిని బాగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. 15 మినిట్స్ అయ్యాక మళ్ళీ ప్లేట్ తీసుకొని మళ్ళీ మంచిగా ఒకసారి పిండిని మొత్తం కలుపుకోండి. ఇప్పుడు పిండిని మొత్తం చిన్న చిన్న బాల్స్లా చేసేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఈ బాల్స్ అన్నిటి కూడా గవ్వల పీటతోటి మనం గవ్వలు చేసేసుకోవటమే. చూడండి ఎంత ఈజీగానో చేసేసుకోవచ్చు. గవ్వల షేప్ ఈజీగా వచ్చేస్తాయి. జస్ట్ థంబ్ ఫింగర్ తోటి ఇట్లా రోల్ చేస్తే చాలండి, మనకి గవ్వ షేప్ వచ్చేస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇప్పుడు ఈ గవ్వలన్నీ కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవటమే. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. హైలో అస్సలు పెట్టకండి, గవ్వలు క్రంచీగా రావు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో.
ఈ గవ్వలన్నిటిని కూడా ఇప్పుడు మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మన గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు తీసేసుకోవటమే, మనం బౌల్లోకి తీసేసుకోవచ్చు ఇంకా. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ మళ్ళీ అలానే ఫ్రై చేసేసుకుందాం. నెక్స్ట్ కూడా అలానే ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని పాకం కోసం 1 కప్ బెల్లం తీసుకున్నా నేను. ఇప్పుడు మంచిగా మెల్ట్ చేసుకొని స్ట్రైనర్ తోటి వడకట్టేసేయండి, ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. ఇప్పుడు పాకం పట్టేసుకోవాలి. పాకం అనేది థిక్ లైన్ వస్తే చాలండి. పాకం తీగ పాకం అంటారు కదా, దాంట్లోనే థిక్గా లైన్ వస్తే చాలు మనకి పాకం వచ్చేసినట్టే. ఇప్పుడు గవ్వలన్నీ వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోండి. ఒక 15 మినిట్స్ అయినాక మనం దానికి మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది పాకం అనేది గవ్వలు. తర్వాత ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవటమే. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసాయి గవ్వలు. అంతే ఫ్రెండ్, thanks for watching.